అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి జీవితం అయినా ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. భావోద్వేగాల్ని ఏ రకంగా మనం మేనేజ్ చేసుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. నిత్య జీవితంలో ప్రతి మనిషి ఎన్నో రకాలైనటువంటి భావోద్వేగాలకు గురవుతూ ఉంటాడు. మనిషి జీవితం అంతా కూడా తను తీసుకునేటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, తను చేస్తున్నటువంటి పనులు అవ్వచ్చు, తను ఏర్పరచుకున్నటువంటి బంధాలు అవ్వచ్చు, స్నేహితులు, శత్రువులు అన్నీ కూడా ఈ భావోద్వేగాల మీద ఆధారపడి ఉంటుంది. ఏ మనిషి అయితే ఈ భావోద్వేగాలని భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా, ప్రస్తుతం మన జీవితానికి ఇబ్బందికి కలిగించకుండా కొంచెం సమయం తీసుకుని మేనేజ్ చేసుకుంటాడో ఆ వ్యక్తి జీవితం చాలా ఉన్నతంగా ఎదుగుతుంది. చాలా ఆనందంగా, సంతోషంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవసరం అనేది ఉంటుంది. అయితే మనిషి ప్రధానంగా ఫేస్ చేసేటటువంటి దైనందిక జీవితంలో ఫేస్ చేసేటటువంటి భావోద్వేగాల్లో ఆనందాన్ని పొందటం, ఆనందాన్ని వ్యక్తపరచటం, మనిషి పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, ప్రేమను పంచటం, ప్రేమను తీసుకోవటం, అలాగే కోపాన్ని ప్రదర్శించటం, ఇబ్బందులు పడుతూ ఉండటం, ఇవన్నీ కూడా నిత్య జీవితంలో మనం ఫేస్ చేస్తున్నటువంటి అంశాలు. ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకు తీసుకోగలిగితేనే ఆ భావోద్వేగం వల్ల ఇబ్బందులు లేకుండా మనిషి జీవితం సాఫీగా ముందుకెళ్తూ ఉంటుంది. అతిగా గనక మన యొక్క స్పందన ప్రతిస్పందనలు కనుక ఉంటే అవి చాలా ఇబ్బందులు కొని తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఈ మనిషి జీవితం అశాశ్వతమైంది. ఈ అశాశ్వతమైనటువంటి జీవితాల్లో బంధాలు కూడా అశాశ్వతమైనటువంటి అంశాలే. అలాగే నీకు వచ్చేటటువంటి కష్టాలు అశాశ్వతం, నీ దగ్గర ఉన్నటువంటి సంతోషం, ఆనందం కూడా అశాశ్వతం. ఇవేవి కూడా శాశ్వతమైనవి కాదు. అయితే ఈ అశాశ్వతమైనటువంటి అంశాలు మనని మన జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేసే విధంగా కాకుండా మనం ఎంతవరకు ఆ భావోద్వేగాన్ని ప్రదర్శించాలో, ఆ భావోద్వేగాన్ని ఎంతవరకు మనం కంట్రోల్ చేసుకోగలగాలో, నియంత్రించుకోగలగాలో, మేనేజ్ చేసుకోగలగాలో తెలిసినప్పుడు ఆ మనిషి జీవితం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. మనం జనరల్గా ఏదైనా మనం ఒకటి ఊహించుకుంటే ఆ ఊహించుకుంది మనం ఊహించుకున్నట్టుగా జరగాలని ఆశపడతాం. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం నువ్వు ఏ రకంగా అయితే అనుకున్నావో, ఏం ఆశించి ఆ లక్ష్యాన్ని పెట్టుకున్నావో ఆ ఆశించింది జరిగినప్పుడు మనం ఆనందపడతాం, సంతోషపడతాం. దానికి రివర్స్గా మనం అనుకున్న దానికి వ్యతిరేకంగా జరిగితే దానికి చాలా అసహనానికి గురవుతాం, ఆందోళనకు గురవుతాం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఈ రెండింటిని ఒక్కసారి మనం జాగ్రత్తగా చూసుకుంటే నీకు వచ్చినటువంటి ఆనందం కలకాలం ఉంటుందంటే ఉండదు. అలాగే నీకు వచ్చినటువంటి ఇబ్బంది కలకాలం ఉంటుందంటే అది కూడా ఉండదు.
అందుకని ఈ భావోద్వేగాల్ని మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. తామరాకు మీద నీటి బొట్టులా, నిజంగా ఒకసారి చూస్తే తామరాకు మీద నీటి బొట్టు తలతల మెరుస్తూ ఉంటుంది, కానీ ఆ తామరాకు అంటుకునేటువంటి పరిస్థితి ఉండదు. అలాగే నీ జీవితం ఒక తామరాకు అయితే నీకు వచ్చేటటువంటి ఎమోషన్స్ అన్నీ కూడా దాని మీద ఉన్నటువంటి నీటి బిందువులు. నీకు అంటుకునేటువంటి పరిస్థితి లేకుండా ఈ దేన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మనం తీసుకోగలిగితే జీవితం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా వరకు మన జీవితాలన్నీ కూడా ఈ ఎమోషన్స్ మీద బేస్ అయి ఉంటాయి. ఈ ఎమోషన్స్ కారణంగానే మానవ సంబంధాలు అన్నీ కూడా బలపడడం కానీ దెబ్బతినడం కానీ. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు సకాలంలో పూర్తి చేసుకోవాలని అనుకుంటే మానవ సంబంధాలు చాలా బాగుండాలి. ఎందుకంటే దానికి ఒక్క వ్యక్తి చేసేది కాదు, అంతా కూడా కలిసి గ్రూప్గా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకున్నప్పుడు నీ నుంచి నువ్వు ఒకటి ఎదుటి వ్యక్తి నుంచి ఆశిస్తే ఎదుటి వ్యక్తి నీ నుంచి కొంత ఆశించి, ఈ ఆశించటం అనేటువంటి అంశాల వల్లే జీవితాలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పని చేయించుకునేటువంటి క్రమంలో ఈ భావోద్వేగాల్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవడం చాలా కీలకమైనటువంటి అంశం. నోరు జారడం, నోరు జారితే ఎన్ని ఇబ్బందులు రావాలంటే అన్ని ఇబ్బందులు అవుతాయి. పెద్దలు చెప్తూ ఉంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. అది ఎదుటి వ్యక్తితో బంధాన్ని పెంచుకోవడానికి కానీ, స్నేహబంధంతో కొనసాగడానికి కానీ, లేదా శత్రుత్వాన్ని పెంచుకోవడానికి కానీ, తగులాడుకోవడానికి కానీ ఆ నోరే ప్రధానమైన కారణం. ఆ నోరు దేని ద్వారా పనిచేస్తుందంటే ఈ భావోద్వేగాల వల్ల నువ్వు నియంత్రించుకొని పద్ధతిగా మాట్లాడగలిగితే పర్వాలా, నియంత్రించుకోకపోతే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. కోపాన్ని ప్రదర్శించటం, ఎదుటి వ్యక్తి మీద తను నీకు అనుకూలంగా లేడని, నువ్వు అనుకున్నట్టు జరగట్లేదని ఇబ్బంది పడి కోపపడటం, ఆ కోపంలో నోరు జారటం లేదా చేసుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది నిత్య జీవితంలో ప్రస్తుత సమాజంలో బాగా ఎక్కువైపోయినటువంటి పరిస్థితి. ఒకసారి ఆలోచన చేయాలి. ప్రేమను పంచడం, ఎంతవరకు నువ్వు నీ కుటుంబ సభ్యులను ప్రేమించాలో, నీ జీవిత భాగస్వామిని ప్రేమించాలో, నీ పిల్లల్ని ప్రేమించాలో, అది ఖచ్చితంగా ఆ ఎమోషన్స్ని మనం చూపించాల్సిన అవసరం ఉంది. చూపించకపోతే జరిగేటటువంటి నష్టాలు కూడా మనం చూస్తూ ఉన్నాం ఈ సమాజంలో. మానవ సంబంధాలు ఎలా దెబ్బతింటున్నాయో కూడా చూస్తూ ఉన్నాం. కృతజ్ఞత కలిగి ఉండటం, ఎవరి దగ్గర నుంచి అయినా మనం ఒక లబ్ధిని కనుక పొందగలిగితే ఆ లబ్ధి ఎవరైతే మనకు చేకూర్చారో వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, కుటుంబంలో తల్లిదండ్రుల పట్ల పిల్లల కృతజ్ఞత కలిగి ఉండటం, భార్యాభర్తల మధ్య ఒకరి మీద ఒకరు కృతజ్ఞతాభావం కలిగి ఉండటం. ఈ కృతజ్ఞతాభావం లేకపోతే ఆ బంధాలు విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా మనం ఏది చూసుకున్నా ప్రతిదీ కూడా ఈ ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అభిమాన సినిమా హీరోని ఇష్టపడటం, అభిమాన రాజకీయ నాయకుడిని ఇష్టపడటం, వాళ్ళ కోసం మనం చేసేటటువంటి పనులు, మన యొక్క స్పందనలు, ప్రతిస్పందనలు, ఈరోజు విపరీతంగా సోషల్ మీడియాలో మనం మాట్లాడేసుకుంటున్నటువంటి మాటలు, దూషించుకున్నటువంటి దోషాలు, క్యారెక్టర్ని అసాసినేషన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ ఎమోషన్ బేస్డ్గా జరిగేటటువంటివి. ఇవన్నీ ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఈరోజు నేను గనక ఇలా చేస్తే, ఒక మాట మాట్లాడితే, ఒక పని చేస్తే, ఈ కోప్పడితే రేపు భవిష్యత్తులో వచ్చేటటువంటి పరిణామాలు ఏంటి అన్నది ఒకసారి ఆలోచించుకోగలిగినటువంటి ఆ సమయం నువ్వు తీసుకోగలగాలి. అప్పుడు ఏ విధమైనటువంటి తప్పిదాలు జరగడానికి వీల్లేదు. నష్టం ఎప్పుడైతే తీవ్ర స్థాయిలో ఉంటుందో భవిష్యత్తులో మనం ఒక ఆలోచనలోకి వస్తాం. దానివల్ల ఏంటి ఉపయోగం అనేది ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. అంతేగాని కోపంలో మాట్లాడేశాను, తప్పు అయిపోయింది, క్షమించండి, ఇవన్నీ మాట్లాడేటువంటి పరిస్థితి ఏ మనిషి తెచ్చుకోకూడదు. నిన్ను నువ్వు నియంత్రించుకోగలగాలి, నీ భావోద్వేగాలను నువ్వు నియంత్రించుకోగలగాలి. ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టే విధంగా కూడా మన ప్రవర్తన ఉండకూడదు. అలాగే ఎదుటి వ్యక్తికి ప్రేమ చూపించే విషయంలో కానీ, వాళ్ళ పట్ల కృతజ్ఞత చూపించేటటువంటి విషయంలో కానీ, జాలి దయ చూపించేటటువంటి విషయంలో కానీ, ప్రతి విషయంలోనూ మన ఎమోషన్స్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగలగాలి. కొన్ని సందర్భాల్లో కంట్రోల్ చేసుకోగలగాలి. కొన్ని సందర్భాల్లో బలవంతంగానైనా సరే జరగబోయేటటువంటి నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని నియంత్రించుకోగలగాలి. లేకపోతే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. ఎమోషన్స్ అతిగా కనుక మనం కంట్రోల్ చేస్తే ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితి కూడా లేకపోలే. డిప్రెషన్కి వెళ్ళిపోతాం, ఒత్తిడికి లోనవుతాం, చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటాం. అందుకని దేన్నైనా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోగలగటం, ఏది శాశ్వతం కాదు అనేటువంటి ఒక జీవిత సత్యాన్ని మనం తెలుసుకోగలగడం, స్థితప్రజ్ఞతతో ఉండటం నేర్చుకోగలగటం, అతిగా ఎవరి మీద ఆధారపడడం కానీ, అతిగా ఎదుటి వ్యక్తుల మీద ఆశించటం కానీ, ఇవన్నీ జరిగినప్పుడు మనం అతిగా మన భావోద్వేగాన్ని ప్రదర్శించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ అతి అనేదాన్ని పక్కన పెట్టి సమస్థితిలో ఉండటం అనేది మనిషి నేర్చుకోగలిగితే ఈ భావోద్వేగాన్ని మనం నియంత్రించుకోగలుగుతాం. కాబట్టి దైనందిక జీవితంలో ఇవి నువ్వు వద్దన్నా కాదన్నా కొన్ని వేల ఎమోషన్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం నిత్య జీవితంలో. ఆ ఫేస్ చేసేటటువంటి క్రమంలో జాగ్రత్తగా ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు మనిషి తెలుసుకోగలగాలి. మాట్లాడడం ప్రతివాడు మాట్లాడతాడు, కానీ ఏది మాట్లాడకూడదో తెలుసుకోగలిగినాడు గొప్ప వ్యక్తి అవుతాడు. ఆ వ్యక్తి సమస్యలకు చాలా దూరంగా ఉంటాడు, ఆనందానికి చాలా దగ్గరగా ఉంటాడు. కాబట్టి మీరు మీ ఎమోషన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతిదాన్ని అతిగా తీసుకుంటున్నామా, ఎక్కువ ఆలోచిస్తున్నామా, ఎక్కువ స్పందిస్తూ ఉన్నామా, అనవసరమైనటువంటి విషయాల గురించి కూడా మనం మాట్లాడి సమస్యలు కొని తెచ్చుకుంటున్నామా, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఎమోషన్స్ విషయంలో ఎవరైతే కొద్దిగా జాగ్రత్తగా ఉండగలుగుతారో, కొన్ని సందర్భాల్లో మౌనానికి మించినటువంటి బెస్ట్ స్పీచ్ మరొకటి ఉండదు. కానీ మనం అనుకుంటాం సమాధానం నోటితోనే చెప్పేయాలి, మనం ఏటో చూపించాలి, మన ప్రతాపం చూపించాలి, నేను విమర్శించిన వాడిని మనం కూడా విమర్శించేయాలి, ఇలా అనుకుంటూ ఉంటాం. అస్సలు అది సరైనది కాదు. ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు స్పందించాలో, దేన్ని ఎంతవరకు తీసుకోవాలో ఆ మనిషి తెలుసుకోగలిగినప్పుడు ఆ మనిషి చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది.
ప్రతి దానికి మనం సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది. అప్పటి వరకు ఓపిక పట్టండి, సహనంతో ఉండండి, మీ భావోద్వేగాల్ని అప్పటి వరకు మేనేజ్ చేసుకోండి. సమయం వచ్చినప్పుడు ఎంత గట్టిగా మనం సమాధానం చెప్పాలో అది నోటి ద్వారా అయి ఉండొచ్చు, లేదా నువ్వు సాధించినటువంటి విజయం ద్వారా సమాధానం చెప్పే రోజు అనేది ఖచ్చితంగా మనకంటూ ఒకటి వస్తుంది. కాలం నీకు అనుకూలించినప్పుడు నువ్వు కొంచెం సైలెంట్గా ఉండడం మంచిది. లేదు ఎదుటి వ్యక్తి నిన్ను విపరీతమైనటువంటి ఇబ్బంది పెట్టినప్పుడు ఏ స్థాయిలో మనం విరుచుకుపడాలో ఆ స్థాయిలో విరుచుకుపడే పరిస్థితి ఉండాలి మనిషికి. అప్పుడే జీవితం అనేది ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకెళ్తుంది. నీ వ్యక్తిత్వం కూడా నీ యొక్క ఎమోషన్స్ నువ్వు ఏ స్థాయిలో మేనేజ్ చేసుకుంటున్నావో దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి మనిషి మాట్లాడగలడు, ప్రతి మనిషి తిట్టగలడు, ప్రతి మనిషికి అన్నీ తెలుసు. కానీ కొంతమంది మాత్రం అలా ఎందుకు ఉంటారో, కొంతమంది ఎందుకు అంత ఓపిక సహనంతో ఉంటారో ఒకసారి ఆలోచన చేయాలి మనం. ఓపిక సహనంతో ఉన్నటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఉన్నతంగా ఉంటుంది. ప్రతి దానికి మరి భావోద్వేగాలను ప్రదర్శించి ఎమోషన్ బేస్డ్గా వెళ్ళిపోయేటటువంటి జీవితాలు, కంట్రోల్ తనను తాను కంట్రోల్ చేయకుండా ఇష్టం మాట్లాడేసే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కూడా మనందరం కూడా సమాజంలో చూస్తూనే ఉన్నాం. ఒకసారి ఆలోచన చేసుకొని ఈ భావోద్వేగాల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మీరు ఎదగాలని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.